ఈరోజు ఇంకొక బ్యూటిఫుల్ థ్రెడ్ బ్యాంగిల్ సెట్ అయితే ట్రై చేస్తున్నాను. హలో అండి, అందరు నమస్తే, welcome my channel Naveena middle class life. అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈ బ్యాంగిల్ అయితే టూ టూ సైజు రౌండ్. ఇందులో అయితే ఫోర్ కట్ బ్యాంగిల్స్ అలాగే టూ కట్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ముందే థ్రెడ్ అయితే ర్యాప్ చేసి పెట్టుకున్నాను. చాలా సింపుల్ డిజైన్ అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట.
ఫోర్ కట్ బ్యాంగిల్కి ముందు అయితే గ్లూ అయితే మొత్తం అప్లై చేసుకొని లాక్ చైన్ ఉంటుంది కదా, అది మొత్తం అయితే దానికి స్టిక్ చేసుకున్నాను. మొత్తం బ్యాంగిల్ మొత్తం కవర్ చేసిన అనమాట ఆ చైన్ తోటి. అలా చేసుకున్నాక లేవల్ చూసుకొని కట్ చేసుకొని ఇంకా ఇలా మొత్తం ఎక్కడ అంతా మిడిల్లోకి ఉండేటట్లు కవర్ చేసుకున్నాను. అది మొత్తం కంప్లీట్ స్టిక్ స్టిక్ అయిపోయాక దాంతోపాటు ఇంకా త్రీ బ్యాంగిల్స్ కూడా స్టిక్ చేసుకున్నాను చూడండి. దీనికి మొత్తం బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నాయంటే మొత్తం సిక్స్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఒక హ్యాండ్కి త్రీ బ్యాంగిల్స్ అయితే వస్తాయన్నమాట. ఇదేమో టూ కట్ బ్యాంగిల్, దీనికి కూడా థ్రెడ్ ర్యాప్ చేసి పెట్టాను చెప్పాను కదా. ఇలా ఉంటుంది దీనికి డిజైన్ అయితే. ఫస్ట్ అయితే three mm round white stones అయితే ఇలా మొత్తం రౌండ్గా స్టిక్ చేసుకున్నాను చూడండి ఎలా ఉంది. ఇలా స్టిక్ చేసుకున్నాక తర్వాతనేమో దానికి స్ట్రైట్గా ఇలా మొత్తం ఒక హాఫ్ వరకు గ్లూ అంతా అప్లై చేసుకొని I shape కుందన్స్ వైట్ అయితే తీసుకున్నాను. అది కూడా ఇట్లా లీవ్స్ లాగా మొత్తం లైన్గా స్టిక్ చేసుకున్నాను చూడండి. మొత్తం వన్ బై వన్ దానికైతే కొంచెం క్రాస్గా స్టిక్ చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్ డిజైన్ కానీ రెడీ అయ్యాక చాలా హెవీగా అనిపిస్తుంది. ఇది చాలా బాగుంటుంది. ఈ బ్యాంగిల్స్ అయితే హ్యాండ్కి వన్ వన్ వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం సెట్కి ఇంకా మధ్యలోనేమో గ్లాస్ బ్యాంగిల్స్ కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. నేను ట్రై ట్రై చేసిన బ్యాంగిల్స్ సెట్ డిజైన్స్లో అన్నిట్లో ఇది కూడా ఒక కొత్త డిజైన్. చెప్పానుగా అన్నీ కొత్త కొత్తవే ట్రై చేశానని, అందులో ఇది కూడా ఒకటే అనమాట. ఇంకా అవతల సైడ్ కూడా సేమ్ అలాగే గ్లూ అంతా అప్లై చేసుకుని హాఫ్ వరకు కుందన్స్ అయితే స్టిక్ చేసుకోవాలి.
బ్యాంగిల్ మొత్తం సేమ్ ఇలాగే వర్క్ ఉంటుంది. మళ్ళీ మిడిల్కి వచ్చాక సేమ్ అలాగే త్రీ ఎంఎం రౌండ్ స్టోన్స్ అయితే స్టిక్ చేసుకోవాలి. కంప్లీట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను, అందుకే ఏమనుకోకండి, అందుకే ముందే చెప్పేస్తున్నాను. ఇంకా మొత్తం బ్యాంగిల్ సెట్ రెడీ అయిపోయాక ఇలా ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching. Bye.